శనీశ్వరుని వక్రగతి ప్రభావం మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెస్తోంది? శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. దీనివలన మకర రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి? శనీశ్వరుడు వక్రగతి ప్రభావం చెందే సమయంలో వీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఏ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి? ఏ విషయాలలో ఎక్కువగా దృష్టిని నిలపాలి? అదేవిధంగా ఈ సమయంలో వీరు ఏ దేవత ఆరాధన చేయాలి? ఏ పరిహారాలు పాటించాలి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ముందుగా శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. అందున మకర రాశి వారికి శని దశ నడుస్తోంది. దీంతో మకర రాశి వారికి అసలు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు? ముందుగా శని యొక్క కారకత్వాలు ఏంటో చూద్దాం. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయువు కారకుడు, వాయువు కారకుడు, కర్మకారకుడు. అయితే చాలామంది శని అనగానే శని దశలు నడుస్తున్నప్పుడు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో ఫలితాలు అంత త్వరగా రావు. ఎంత కష్టపడినా వారి జీవితంలో అభివృద్ధి ఉండదు. ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, ఉద్యోగంలో ఒత్తిళ్లు, సమస్యలు ఇటువంటివన్నీ ఉంటాయి. కనుక వీరు శని దశలు నడుస్తున్నప్పుడు భయపడుతూ ఉంటారు. శని దశలు మూడుంటాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని. కానీ క్రమశిక్షణకు కారకుడు శనిదేవుడే. ఆయన క్రమశిక్షణతో నీతి నిజాయితీగా కష్టపడుతూ జీవితాన్ని నడుపుతున్నట్టయితే గనక వారికి మంచి ఫలితాలు ఇస్తాడు. అటువంటి వారి జీవితంలో విజయాలు ఉంటాయి. ఈ విధంగా శని యొక్క లక్షణాలు ఉంటాయి. శని వక్రగతి చెందుతుంది. అందున మకర రాశి వారికి శని దశ నడుస్తోంది. ఇటువంటి సమయంలో వారికి అసలు ఏ ఫలితాలు ఉంటాయి చూద్దాం. అసలు శని వక్రగతి అంటే ఏమిటో కూడా చూద్దాం. కక్షలో గ్రహాలుంటాయి. భూమి నుండి చూసినప్పుడు శని గ్రహం వెనక్కొస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అది వెనక్కు రాదు, ఒక భ్రమ మాత్రమే. భూకక్షకు దగ్గరగా మాత్రమే రావడం జరుగుతుంది శనిగ్రహం. దీన్నే శని యొక్క వక్రగతి అంటారు. ఈ వక్రగతి సమయంలో వీరికి అసలు ఎటువంటి ఫలితాలున్నాయి, ఏ విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి చూద్దాం.
మకర రాశికి అధిపతి శని. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణమవుతుంది. శనీశ్వరుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. ఒకటో స్థానం అంటే మీ శరీరం, ఆలోచన విధానం, అంటే మీ శారీరక రెసిస్టెన్స్ పవర్ పెరగడం, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అంతేకాదు మకర రాశి వారు క్రమశిక్షణతో ముందుకు వెళ్ళాలి అని భవిష్యత్తులో మంచి ప్రణాళికలు వేసుకొని దాని ద్వారా ముందుకు వెళ్ళాలి అనుకుంటారు. అంతేకాదు ఆరోగ్యం పైన ఎక్కువగా దృష్టి పెడతారు. శరీర సౌష్ఠవం, యోగా, ధ్యానం, నడక ఇటువంటివి అలవాటు చేసుకుంటారు ఈ సమయంలో. ఇక మీలో హార్డ్ వర్క్ చేసే గుణాన్ని శని ఇస్తుంది. శనిదేవునికి ఎక్కువగా కష్టపడుతూ ప్రణాళికాబద్ధమైన ఒక క్రమశిక్షణతో కూడిన జీవన విధాన్ని గడిపేవారంటే చాలా ఇష్టం. వారికి మంచి ఫలితాలు ఇస్తారు. అందుకని మీలో హార్డ్ వర్క్ చేసే గుణాన్ని శని ఇస్తాడు. మీ లైఫ్ గురించి ఒక మంచి ప్రణాళిక వేసుకోవడానికి ఇది చక్కని సమయమని చెప్పాలి. ఇక వక్రించిన శనిగ్రహం రెండో స్థానంలో ఉంది. రెండో స్థానం అంటే ధనం, కుటుంబం, ప్రాపర్టీ, అదేవిధంగా షేర్స్ అండ్ డిబెంచర్స్ వీటిని సూచిస్తుంది. అంతేకాదు కుటుంబ వెల్ఫేర్ వీటిని సూచిస్తుంది. కాబట్టి ధన విషయాల్లో చక్కని ఫలితాలు ఉంటాయి. కుటుంబంతో సంతోషకర జీవితాన్ని గడుపుతారు. ప్రాపర్టీ తీసుకోవాలన్నా అమ్మాలన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు పెట్టుబడులు వివిధ రూపాల్లో షేర్స్ అండ్ డిబెంచర్స్ పెడుతూ ఉంటారు. అంతేకాదు ఈ సమయంలో మకర రాశి వారు వీరు తీసుకునే ఆహార విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే సీజన్ మారుతుంది కాబట్టి ఆహారంతో వివిధ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్త. ఇక కమ్యూనికేషన్ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. మీ తోటి వారు, కొలీగ్స్, చుట్టుపక్కల వారు, బంధువులు, స్నేహితులు కానీ ఎవరైనా కానీ వీరితో మాట్లాడేటప్పుడు, వీరితో సంభాషించేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే వక్రించిన శని అష్టమ స్థానాన్ని చూస్తుంది. కాబట్టి మాట తీరు జాగ్రత్త. తొందరపడి మాట తోలడం, జారడం ఇటువంటివి ఉంటాయి. దీంతో లేనిపోని ఇబ్బందుల పాలవుతారు. సందర్భాన్ని బట్టి ఆచితూచి మాట్లాడాలి. కాబట్టి మీ మాట తీరును సరిచూసుకోండి. తొందరపడి ఎవరిని ఏ మాట అనకూడదు. తర్వాత లేనిపోని ఇబ్బందులు, సమస్యలు వచ్చి పడతాయి.
ఇక కొంతమంది కుటుంబ వ్యాపారంలో ఉంటారు. అటువంటి వ్యాపారాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధన, కుటుంబం, ప్రాపర్టీ ఈ విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, మీ సమస్యలు ఏమైనా కోర్టులో ఉన్నా కానీ, పూర్వీకుల ఆస్తులు, అదేవిధంగా ఏవైనా కోర్టులో సమస్యలు నలుగుతున్నా, వాయిదాలతో ఆ సమస్యకు పరిష్కారం దొరకకున్నా ఆ విషయాల గురించి కూలంకుషంగా ఆలోచించాలి. సమస్య ఎక్కడ ఉంది, ఏ మార్పు చెయ్యాలి, ఇలా ఆలోచించి ప్రణాళికాబద్ధంగా ఆ సమస్యను పరిష్కరించే దిశగా మీ ఆలోచనలు ఉండాలి. ఇక మీరు చేస్తున్న పోర్ట్ఫోలియోలో లాభ నష్టాలు బేరీజు వేసుకుని పెట్టుబడులు పెట్టవలసి ఉంటుంది. కుటుంబం, ధనం, అదేవిధంగా ప్రాపర్టీ, పెట్టుబడులు, షేర్స్ అండ్ డిబెంచర్స్ ఈ విషయాల్లో కనుక ఇప్పుడు ఆలోచించి ప్రణాళికాబద్ధంగా ఉంటూ మంచి హార్డ్ వర్క్ చేస్తే కనుక నవంబర్లో వీరికి మంచి ఫలితాలు ఇస్తాడు శనిదేవుడు. ఇక వక్రీకరించిన శని నాలుగో స్థానం మీద ఉంది కాబట్టి వాహనాలు అమ్మకాలు, కొనుగోలు, ప్రాపర్టీ, ఇల్లు కొనుగోలు, అమ్మకాలు ఈ విషయంలో జాగ్రత్త. ఒకవేళ ఏమైనా ప్రాపర్టీ కొనుక్కుంటే గనక దాన్ని డాక్యుమెంట్స్కి సంబంధించి ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. తొందరపడి ఏ డాక్యుమెంట్స్ పైన సంతకాలు పెట్టొద్దు. అంతేకాదు, వాహనాలు కొనాలన్నా అమ్మకాలు చేయాలన్నా చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెట్వర్క్స్, ఫ్రెండ్స్ విషయంలో గతంలో ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్త. మీ వ్యాపార ఉద్యోగంలో నెట్వర్క్ కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వీరిలో గతంలో చిన్న చిన్న అపార్థాలు, సమస్యలు ఉండి ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయాలు ఇప్పుడు మళ్ళీ సమస్యలు సృష్టించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. మొత్తం మీద ధన, కుటుంబ వ్యవహారాలు, కమ్యూనికేషన్స్, అదేవిధంగా డబ్బు ఈ విషయాల్లో వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు కష్టిస్తేనే ముందు ముందు మంచి ఫలితాలు అందుకుంటారు. మొత్తం మీద శనిగ్రహ వక్రగతి ప్రభావం మకర రాశి వారికి మంచి ఫలితాలనే ఇస్తోంది. ఇక మీరు పాటించవలసిన పరిహారాలు: సప్తముఖి రుద్రాక్షను ధరించాలి, లేదంటే ఏడుముఖి రుద్రాక్షను ధరించాలి. హనుమాన్ చాలీసా పఠనం చెయ్యాలి. ప్రతి శనివారం శనికి తైలాభిషేకాలు చెయ్యాలి. వృద్ధులకు, పేదలకు, అంధులకు, వికలాంగులకు చేతనైన ఆర్థిక సహాయం చేయవలసి ఉంటుంది. ఇక శనివార నియమాలు పాటించి మద్యం, మాంసం ముట్టకూడదు. వీలైతే శనివారం ఒంటిపూట భోజనం చెయ్యాలి. ఈ విధమైన పరిహారాలు పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.